మిత్రులందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈరోజు చాలా విశేషమైనటువంటి పవిత్రమైనటువంటి రోజు అని శాస్త్రం గుర్తు చేస్తుంది. ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అంటే చాలామందికి ఈ రోజుల్లో గత అనేక సంవత్సరాలుగా చూస్తున్నాం, అక్షయ తృతీయ అనగానే వెంటనే అందరికి గుర్తుకొచ్చేది ఏంటంటే ఈరోజు బంగారం కొనాలి, బంగారం కొనాలి అనేటువంటిది ఉత్సుకత, ఉత్సాహం చాలా ఉంది. ఇదందరూ కూడా వ్యాపారస్తులు చేసినటువంటి ఒక కుట్ర అని చెప్పవచ్చు. అంటే వాళ్ళ వ్యాపారం కొనసాగడానికి బంగారు వ్యాపారస్తులు చేసినటువంటి కుట్ర అని చెప్పవచ్చు. యాక్చువల్గా ఏంటంటే ఇది తమిళనాడు రాష్ట్రంలో ఏదో ఒక ప్రాంతంలో ఒక సాంప్రదాయము ఉండేటువంటిది. ఆ సాంప్రదాయమే మొత్తం దేశవ్యాప్తంగా విస్తరించినటువంటి నేపథ్యంలో అసలు ఈరోజు అక్షయ తృతీయ అంటే ఏందనేటువంటిది తెలుసుకుందాం. అక్షయము అంటే క్షయము కానటువంటిది, తరగనటువంటిది. ఈరోజు ఏ పని చేసినా కానీ అది తరగదు. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే పుణ్య కార్యము చేస్తే అది కూడా తరగదు, పాపకార్యం చేసినా అది తరగదు. అంటే పుణ్యం చేస్తే పుణ్యం పెరుగుతూ ఉంటుంది, మంచి పని చేస్తే మంచి పెరుగుతూనే ఉంటుంది సంవత్సరం అంతా కూడా. అదేవిధంగా చెడు పని చేసినా, చెడు ఆలోచన చేసినా, చెడు కార్యం చేసినా కానీ పాపం చేస్తే ఆ పాపం అంతా కూడా పెరుగుతూనే ఉంటుంది. అంటే ఇక్కడ అర్థమే అక్షయము అంటే తరగనటువంటిది. కాబట్టి ఈరోజు మనము సాధ్యమైనంత వరకు పుణ్యకార్యాలు చేసేటువంటి అలవాటే చేసుకోవాలి అనేటువంటిది ఒకటి ఫస్ట్ ఫండమెంటల్. రెండోది ఏంటంటే వేసవి కాలం కాబట్టి శాస్త్రం ఏం చెప్పింది, శాస్త్రం ఎప్పుడు కూడా అప్పు చేయమని, అప్పు చేసి బాధతోటి కష్టాలతోటి బంగారం కొనమని చెప్పలేదు. డబ్బులున్న వాళ్ళు కొనుక్కోవచ్చు, కానీ పేదవాడికి అవసరం లేదు. శాస్త్రం ఏం చెప్పిందంటే సింపుల్ ఒకటి చెప్పింది ఏంటంటే వేసవి కాలము దాహార్తిని తీర్చాలి, 10 మందిని దాహార్తిని కనీసం ఒక కుండలో ఉన్నటువంటి చల్లని నీటిని 10 మందికి ఇచ్చినట్టయితే, దాహార్తి తీసినట్టయితే ఎన్నో జన్మల పుణ్య ఫలితం వస్తుందని శాస్త్రము ఘోషిస్తున్నది, మన హిందూ పురాణాలు ఘోషిస్తున్నాయి. కాబట్టి అక్షయము అంటే తరగనటువంటి సంపదలను పుణ్యము ఇచ్చేటువంటి రోజు. కాబట్టి ఈరోజు ఆ విధమైనటువంటి ఆలోచనతో చేసుకుందాము. అదేవిధంగా తరగనటువంటి మనకు పుణ్యకార్యం వచ్చే విధంగా చేసుకుందాం. అదేవిధంగా అక్షయ పాత్ర అనేటువంటిది గుర్తొస్తుంది. అంటే ఈరోజే సరిగ్గా మహాభారత కాలం లోపట సూర్య భగవానుని అనుగ్రహంతో మరి వనవాసంలో ఉన్నటువంటి పాండవులకు అక్షయ పాత్ర ఇచ్చినటువంటి రోజు ఈరోజు. అదేవిధంగా పరశురాముడు జన్మించినటువంటి పరశురామ జయంతి కూడా, అవతార పురుషుడు పరశురాముడు జయంతి జరిగినటువంటి పుట్టిన రోజు కూడా ఈరోజు. అదేవిధంగా త్రేతాయుగం రామచంద్రుడు పాలించినటువంటి త్రేతాయుగము మొదలైనటువంటి రోజు కూడా ఈరోజు. అదేవిధంగా దివి నుంచి భువికి గంగను దింపినటువంటి భగీరథుడు, అంటే భగీరథ ప్రయత్నం అంటుంటాం, భగీరథుడు దివి నుంచి గంగను భువికి దింపినటువంటి రోజు కూడా ఈరోజు. ఆ గంగానది భూమిపైన మరి సస్యశ్యామలము చేసినటువంటి రోజు కూడా ఇదే రోజు.
అదేవిధంగా శ్రీకృష్ణ కుచేలుర కలయిక జరిగినటువంటి రోజు కూడా ఇదే. అంటే శ్రీకృష్ణుడు కుచేలుడి యొక్క స్నేహానికి, అపూర్వమైనటువంటి స్నేహ బంధానికి వాళ్ళని ఉదాహరణ తీసుకుంటాం. వాళ్ళిద్దరూ కలిసినటువంటి అపూర్వ కలయిక ఈరోజు. మరి సిరి సంపదలకు, మరి కుచేలుడికి, మరి తన పేదవాడు అయినటువంటి స్నేహితుడైనటువంటి కుచేలుడికి శ్రీకృష్ణుడు అపార సంపదను ప్రసాదించినటువంటి రోజు కూడా ఈరోజు. అదేవిధంగా వినాయకుడు మహాభారతాన్ని రాయడం మొదలుపెట్టినటువంటి రోజు కూడా ఇదే రోజు. అదేవిధంగా శివుడిని ప్రార్థించి సిరి సంపదలకు అధిపతిగా కుబేరుడు నియమించబడ్డటువంటి రోజు కూడా ఇదే రోజు. అదేవిధంగా శంకరుడు, ఆది శంకరుడు ఇదే రోజు కనకధార స్రవాన్ని పఠించినటువంటి రోజు. ఆ కనకధార స్రవం ఒక పేద ఒక మహిళ ఇంటి ముందట ఆమె ఒక ఉసిరికాయ ఇస్తుంది అన్నట్టు. వెంటనే ఆ పేదరికాన్ని చూసి తన దగ్గర ఏమీ లేదు కాబట్టి ఉసిరికాయ ఇస్తుంది. అప్పుడు కనకధార స్తవం చేస్తే ఉసిరికాయల బంగారు ఉసిరికాయలు ఆమెకు ప్రసాదించడం జరుగుతుంది. అటువంటి విశేషమైన రోజు కూడా ఇదే. అదేవిధంగా అన్నపూర్ణాదేవి పేదవారిని కరుణించినటువంటి రోజు కూడా ఇదే. శ్రీకృష్ణుడు ద్రౌపదిని, అంటే మహాభారతంలో మళ్ళీ దుశ్శాసనుడు ద్రౌపది వస్త్రాపహరణం చేస్తుంటే దాని నుంచి మరి తన యొక్క ఆమెకు ద్రౌపదికి, తన చెల్లెలైనటువంటి ద్రౌపదికి వలువలు ఇచ్చి ఆమె యొక్క తన చెల్లెలి మానాన్ని కాపాడినటువంటి రోజు కూడా, దుశ్శాసను బారి నుంచి కాపాడినటువంటి రోజు కూడా ఇదే రోజు. అదేవిధంగా సింహాద్రి అప్పన్న, సింహాద్రి నరసింహస్వామికి చందనోత్సవం, వేసవికాలం కాబట్టి ఆ నరసింహుడికి తాపాన్ని మరి ఉపసంహరించడానికి చందనం పూస్తారు. ఆ చందనోత్సవం జరిగేటువంటి రోజు కూడా ఇదే రోజు. ఈ విధంగా అనేక రకాలటువంటి విశేషాల సమాహారమే ఈరోజు అక్షయ తృతీయ. కాబట్టి మనము అక్షయమైనటువంటి ఈ రోజున మంచి పనులు చేసి, మంచి కార్యాలు చేసి, పేదవాళ్లకు ఏదైనా ఒక సహాయం చేసి ఈ అక్షయ తృతీయను జరుపుకుందామని గుర్తు చేస్తూ మరొకసారి అక్షయ తృతీయ శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్.